అయితే రేవంత్ రెడ్డి పొద్దుగాల ఇంట్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు దేవునికి మొక్కి పూజ చేసుకొని, నేను కాలు బయట పెట్టంగానే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ గీళ్ళైతే నా గురించి ఏం మాట్లాడొద్దు, వాళ్ళు ఉన్న చోటుకైతే నేను పోను, వాళ్ళది ఎక్కడైతే పేరు ఉంటుందో గాడికైతే పోను. నేను కేసీఆర్ మాట, హరీష్ రావు మాట, కేటీఆర్ మాట ఎక్కనైతే వినబడదో గాడికే పోతా అనుకుని ఇంట్లోకి వెళ్ళి బయలుదేరుతాడట రేవంత్ రెడ్డి. ఇంట్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు ఇగో ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి ఆలోచనలు చేసుకొని గుమ్మం బయట కాలు పెట్టి బయటకు వస్తాడంట. వచ్చేటప్పుడు కూడా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఎక్కడ తిరుగుతుర్రు, వీళ్ళు ఎక్కడున్నారు రాష్ట్రంలో అని ఆలోచన చేసే కాలు బయట పెడతాడంట. లేకపోతే కాలే బయట పెట్టాడట. అట్లా ఉన్నది ఈయన కథ. ఇక ఇంకొక విషయం ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యకుంటే ఓట్లు అడగం. ఎప్పుడు అడగడు, ఎక్కడ అడగడు? ఇందిరమ్మ ఇల్లు ఇయ్యకపోతే ఓట్లు అడగం అంటుండు. అంటే ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యకపోతే ఓటు అడగడా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు ఎక్కడో ఒక చోట ఒకవేళ మంజూరు అయితే ఓటు అడుగుతాడా? ఓటు అడగా అన్నాడు. ఇందిరమ్మ ఇల్లు ఇయ్యకుంటే ఓటు అడగా అన్నాడు. మరి ఎట్లా అడగడు? ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తేనే ఓటు అడగాలి. రాష్ట్రంలో ఒక నాలుగు నియోజకవర్గాలకు ఇందిరమ్మ ఇల్లు అందించి రాష్ట్రమంతా ఓట్లు అడుగుతామంటే మరి దానికి లెక్క ఏమన్నా ఉంటుందా? అది పద్ధతైనా? అది పద్ధతైనటువంటి విషయమేనా? దీనికి రేవంత్ సవాల్కు నేను సిద్ధం అని చెప్తుండు హరీష్ రావు. ఏ రోజు ఎక్కడో చెప్పాలి, చెప్పిన చోటికి సమయానికి వస్తా. ఇక ఇండ్లు ఇచ్చిన ఊర్లలోనే పోటీ చేస్తాం, ఎక్కడైతే ఇల్లు ఇస్తారో ఆ ఊర్లో పోటీ చేస్తారంట. నన్ను కాపాడుకునే బాధ్యత కార్యకర్తలదే. ఎవరిని? రేవంత్ రెడ్డిని కాపాడుకునేటువంటి బాధ్యత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలదే. పుసుక్కన కార్యకర్తలు ఇట్లా దుమ్మెత్తి పోసినా, ఈయన గురించి మాట్లాడకపోయినా ఇక పరిశానలో పడ్డట్టే. మోడీ కేసీఆర్ పాలన పైన నేను చర్చకు సిద్ధం. ఏకంగా మోడీది ఇటు కేసీఆర్ పాలన, ఈ రెండింటి పాలన మీద ఆయన చర్చకు సిద్ధమంట. ఈయన 12 నెలల పాలన, వాళ్ళ 10 సంవత్సరాల పాలన. 10 సంవత్సరాల పాలన ఏం పని చేయదట ఈ 12 నెలల పాలన మీద.
ఇక మరి అక్కడ ఎక్కడో నిన్న భూమి పూజ, ఏది ఇందిరమ్మ ఇళ్లకు ఏ ఊరికన్నో భూమి పూజ చేసిండు. మరి అక్కడ ప్రజలు మరి ఏమనుకుంటారు ఈ మాటలకి? ఈ సభలో మాట్లాడినటువంటి మాటలకు మరి అక్కడ ప్రజలు కేరింతలు కొట్టిర్రా, జై కొట్టిర్రా మరి రేవంత్ రెడ్డి మాటలకి? 12 నెలల పాలనకు మోదీ పాలన, కేసీఆర్ పాలనకు సంబంధం పెట్టిండు. ఇక మేము అధికారంలోకి వచ్చాక కొడంగల్ ప్రాజెక్టు చేపట్టాం. జిల్లా అభివృద్ధికి ఎన్ని వేల కోట్లైనా ఖర్చు చేస్తా, బడ్జెట్ నుంచి కేటాయించడానికి రెడీగా ఉన్నా. నారాయణపేట జిల్లా బహిరంగ సభలో రేవంత్ రెడ్డి. మేము అధికారంలోకి వచ్చాక కొడంగల్ ప్రాజెక్టు చేపట్టాం. కొడంగల్ అంటే ఆయన నియోజకవర్గమే. చేసుకో, ఎన్ని పైసలన్నా పెట్టుకో, నీకు కావాల్సింది కాబట్టి. మీకు అధికారం ఇచ్చిందే ఇప్పుడు సిద్దిపేట, గజ్వేల్, సిరిసిల్ల, మెదక్ ఇట్లా చూసుకుంటే ఇటు పక్క జిల్లాలన్నీ ఎండబెట్టే ప్రయత్నం చేస్తావు నువ్వు ఎట్లయినా. ఇక ఉన్న ఏదన్నా మంచి పనులు వచ్చినా, నీళ్ళైనా పనులైనా ఏదైనా అటు నల్గొండ, కొడంగల్ అటే తీసుకుపోతావు. ఇక నాకు తెలుసు, మనకు తెలుసు, మా ప్రజలందరికీ కూడా తెలుసు ఈ విషయం. ఈ ప్రజలందరినీ ఆగం చేయడానికే మీరు కంకణం కట్టుకున్నారు. ఇక పనికి మాలిన 14 నెలల పాలన పైన చర్చిద్దాం. ఇక హరీష్ రావు చెప్తుండు, ఈయన సవాల్ ఇసిరిండు కదా, మా 12 నెలల పాలన మీద చర్చిద్దాం రండి అంటూ బీఆర్ఎస్ వాళ్ళకు అటు మోదీని రమ్మంటుండు, ఇటు కేసీఆర్ని రమ్మంటుండు, మోదీనే రమ్మంటుండు ఏకంగా. ఇక. ఆయన దేశంలో మీ ఉన్న రాష్ట్రాలను విడిచిపెట్టుకొని రేవంత్ రెడ్డి సమావేశానికి రావాలి, ఇప్పుడు చర్చకి రావాలి. ఇక పిచ్చి ప్రేలాపనలను ఉతికి ఆరేసే చాకిరేవు పెడతా, నిందలు మాని తెలంగాణ ప్రయోజనాలు కాపాడు. పోతిరెడ్డిపాడుకు పొక్కబెడుతుంటే బయటకు వచ్చినాం. నాడు 40 రోజులు అసెంబ్లీని స్తంభింపజేశాం. ఇక హరీష్ రావు చెప్తున్న విషయాలు, పిచ్చి ప్రేలాపనలను ఉతికి ఆరేసే చాకిరేవు పెడతా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటువంటి మాటల కోసం ఓ చాకిరేవు పెడతాడట హరీష్ రావు. ఆ చాకిరేవు మీద ఉతికి ఆరేస్తాడంట. రేవంత్ రెడ్డి అల్లాటప్ప మాటలు, బుచ్చి బుచ్చి మాటలన్నీ ఆ చాకిరేవు మీద ఉతికి ఆరేసడానికి ఓ చాకిరేవు పెడతా అని చెప్తుండు. ఇక ఆ రేవంత్ రెడ్డి జర గమనించు, నీకోసమే చాకిరేవు కొత్తది పెడతాడంటారు హరీష్ రావు. కొత్త చాకిరేవు హరీష్ రావు పెడుతుండు. ఎవరి కోసం? రేవంత్ రెడ్డి కోసం. నిందలు మాని తెలంగాణ ప్రయోజనాలు కాపాడు. నిందలు అంటే ఏంటి? వాళ్ళ మీద నిందలు, వీళ్ళ మీద నిందలు, అటు బీజేపీ వాళ్ళ మీద నిందలే, ఇటు బీఆర్ఎస్ వాళ్ళ మీద నిందలే. ఈ నిందలు మానేసి జర ప్రయోజనాలను కాపాడు. చాకిరేవు నీకోసమే తయారవుతుందట.
ఇకపోతే పోతిరెడ్డిపాడుకు పొక్కబెడుతుంటే బయటకు వచ్చినాం. నాడు 40 రోజులు అసెంబ్లీని స్తంభింపజేశాం. పాలమూరు ఉసురు పోసుకుంటున్న ఊసరవెల్లి సీఎం రేవంత్పై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి హరీష్ రావు. పాలమూరు ఉసురు పోసుకుంటున్న ఊసరవెల్లి రేవంత్ అట. రంగులు మారుస్తూ ఉంటుంది కదా ఊసరవెల్లి, టింగ్ టింగ్ పచ్చగా, ఎర్రగా, నల్లగా రకరకాల రంగులు మారుస్తుంటుంది. గట్లనే ఇవాళ ఊసరవెల్లి వ్యవహారంలో ఉన్నాడట రేవంత్ రెడ్డి. ఊసరవెల్లి రేవంత్ రెడ్డి కోసమే మేము బయటకు వచ్చినామని చెప్తుండు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తామని చెప్పారు. మరి ఆ 3500 ఇండ్లు గ్రామానికి ఎంత వస్తాయంటే మహా అంటే 30 ఇండ్లు వస్తాయి కావచ్చు, అంతే. 30 ఇండ్లు నియోజకవర్గంలో 4 మండలాల, 3 మండలాల, 4 మండలాలకు సంబంధించి విలేజ్కో 30, 20, 30 కూడా రావు నాకు తెలిసి, 20, 25 వస్తాయి. అవి మళ్ళీ అందరికి వస్తాయా రావా కూడా తెలియదు. ఈ 3500 ఇండ్లు వస్తాయా రావా కూడా తెలియదు ఫస్ట్. ఇక రేవంత్ రెడ్డి ప్రకటించారు, సంవత్సరంలో 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని పేర్కొన్నారు. శుక్రవారం నారాయణపేట జిల్లాలో నిర్వహించినటువంటి బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వని ఊర్లలో ఓట్లు అడగలేమని కూడా సంచలనం. ఇగో ఇది కథ. ఇండ్లు ఇస్తాం, 5 లక్షల ఇండ్లట, సంవత్సరంలో 5 లక్షల ఇండ్లు ఇస్తాడట. ఏమిస్తాడో ఏమో దేవుడా. చెప్పుకుంటే సిగ్గుపోదు, చెప్పుకుంటే ఇంకేదో పోతుంది అంటారు చూడు, అట్లున్నది తతంగం. ఇక రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన మన హరీష్ రావు ధ్వజమెత్తారు. చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ. వాస్తవానికి ఇది నిజం. చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ ఉంటాయి, అది చెల్లది కానీ గీతలు అడ్డగోలుగా ఉంటాయి. రేవంత్ రెడ్డిది అట్లా ఉన్నది కథ. ఇక చేతగాని రేవంత్ రెడ్డికి కోతలు ఎక్కువ. పనికి మాలిన 14 నెలల పాలన మీద చర్చకు తాను సిద్ధమని రేవంత్ రెడ్డి సవాలును స్వీకరిస్తున్నానని కూడా హరీష్ రావు ప్రకటించారు. ఏ రోజు చర్చ చేద్దాం, ఎక్కడ చర్చ చేద్దామో రేవంత్ రెడ్డి చెప్పాలన్నారు. చెప్పిన చోటికి చెప్పిన సమయానికి తాను వస్తానని కూడా అన్నారు. అది కొడంగల్ నియోజకవర్గమైనా సరే, చివరకు రేవంత్ రెడ్డి ఇంట్లో అయినా సరే తప్పకుండా వస్తానన్నాడు. ఇక ఇది కాసుకో రేవంత్ రెడ్డి, నీ సొంత నియోజకవర్గం అయినటువంటి కొడంగల్లోనైనా ఓకే. ఇక కొడంగల్లో అంటే నియోజకవర్గ ప్రజలు చూస్తారు, నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ బీజేపీ నాయకులంతా చూస్తారు. ఆడొద్దు అంటే మీ ఇంట్లోనైనా పెట్టు, ఆడికి కూడా వస్తాడట నీ ఇంట్లోనే. ఇక సవాలుకు సిద్ధం. మనం ఇంట్లో పెడతావా, మరి మా ఈడ సిద్దిపేటలో పెడతావా?
కొడంగల్ నియోజకవర్గంలో కషీర్ కాడ పెడతావా, లగచర్ల లడాయి కాడ పెడతావా, ఎక్కడ పెడతావో పెట్టు మరిగా. మొత్తానికైతే సిద్ధం, సవాలుకు సిద్ధం. ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తేనే ఓటు అడుగుతాడట. ఇందిరమ్మ ఇల్లు కట్టియకపోతే ఆ గ్రామంలో ఓట్లే అడగరట, అసలు పోటీకే దిగరట. మరి గ్రామానికి ఎన్ని ఇండ్లు కట్టిస్తావు? ఒక గ్రామంలో 2000, 1800, 2000 ఓట్లు ఉంటాయి. మనం రెండు ఇండ్లు కట్టిస్తావా? రెండు ఇండ్లు కట్టించి పోటీకి దిగుతావా? 200 ఇండ్లు కట్టించి పోటీకి దిగుతావా? మరి ఏ రకమైనటువంటి ఫార్ములాతోని, ఏ రకమైనటువంటి నిబంధనలతోని, ఎలాంటి ఆశలతోని ఓట్లు అడుగుదామని ప్రయత్నం చేస్తున్నావో రేవంత్ సారు, కానీ ఆలోచనకు, నీ పనితీరుకు రాష్ట్ర ప్రజలు పొద్దుగాలేసి దండం పెట్టుకుంటా ఉన్నారు. గతంలో ఎన్నడో కాంగ్రెస్ పోయిన, కాంగ్రెస్ 2014 ముందు కాంగ్రెస్ పాలించింది. అప్పుడు వలసలు పోయిండ్రు, బతకడానికి దేశాలు పోయిండ్రు, వీసాలు తీసుకొని బతుకు తెరువు కోసమని దేశాలు పోయిర్రు. మళ్ళా గదే పరిస్థితి, భూములు కుదబెట్టడం, దేశాలు పోవడం, పొలాలు ఎండిపోవడం, బతుకు తెరువు కోసం పని దొరక్కపోతున్నటువంటి అంశం. మళ్ళా మొదటికే తెచ్చిండు. కష్టపడి తీసుకొచ్చుకున్న తెలంగాణను మళ్ళా మొదటికే తెచ్చిండు.